స్వస్థత రావట్లా, ఇంకా కార్యం జరగట్లా, ఇంకా రోగంతోనే, వ్యాధితోనే, బలహీనతతోనే, అనారోగ్యంతోనే నువ్వు సతమతం అయిపోతా ఉన్నావు. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీకు శీఘ్రముగా స్వస్థత లభించును. హల్లెలూయా. God will heal you instantly, immediately. అద్భుతాలు వెంటనే జరుగుతాయంట. ఎప్పుడు? ఆయనకి ఇష్టమైన ఉపవాసం. దేవునికి ఇష్టమైన, దేవుని ఘనపరిచే ఉపవాసం ఒకటి, దేవునికి ఇష్టం లేని ఉపవాసం ఒకటి. బహుశా మనలో కొంతమంది అనుకోవచ్చు, ఉపవాసం ఉన్నాను కాబట్టి ఉపవాసం ఉంటే చాలండి, దేవుడిని మెప్పించవచ్చు, ఉపవాసం ఉంటే చాలు నా జీవితంలో అద్భుత కార్యాలు జరుగుతాయి, ఉపవాసం ఉంటే సరిపోద్ది కదా అని అనుకుంటూ ఉన్నట్లయితే దేవుని వాక్యము అలా చెప్పడం లేదు. ఉపవాసం ఉన్నప్పటికీ ఆ ఉపవాసము దేవునికి ఇష్టమైనదిగా చేసినప్పుడే ఆ ఉపవాసానికి తగిన ఫలం వస్తుందంట. దేవునికి ఇష్టం లేని ఉపవాసం చేస్తే దానివలన ఎలాంటి ఫలితము కూడా మన జీవితంలో పొందుకోలేం. దేవుని వాక్యంలో ఏ విషయాన్ని గురించైనా సరే ఒక క్లారిటీ, ఒక స్పష్టత మనకి ఇవ్వబడింది. ఆత్మలో ఎదగాలంటే, దేవుని ఘనపరచాలంటే దేవుని వాక్య నియమాలను స్పష్టంగా మనం తెలుసుకున్నప్పుడు మనము దేవుని ఘనపరచగలం. ఉపవాసము అనే మాటను మనం చూసినట్లయితే పాత నిబంధనలోను క్రొత్త నిబంధనలో కూడా మనం ఉపవాసము అనే మాట ఎక్కువగా చూడగలం. యూదులను మనం గమనించినట్లయితే వారు కూడా ఎంతో నిష్ట కలిగి ఉపవాసం ఉంటూ ఉంటారు. యూదులను మనం తీసుకుంటే, పరిసయ్యులను మనం గమనించినట్లయితే ప్రాముఖ్యంగా వారానికి 2 మార్లు వారు ఖచ్చితంగా ఉపవాసం ఉంటారంటండి. ఉపవాసము నేను అంటాను, బలమైన వ్యక్తులే ఉపవాసం చేయగలరు, బలహీనులు చేయలేరు. బలహీనులు ఎందుకు చేయలేరంటే, మంచి వారికి ఇష్టమైన కూర వాసన రాగానే, టీవీలో ఒక కుకింగ్ వీడియో కనబడగానే వెంటనే కొంతమంది ఏమైపోతూ ఉంటారంటే శోధించబడిపోతా. కొన్నిసార్లు అదేంటో తెలియదు కానీ ఉపవాసం ఉన్నప్పుడే కడుపులో యాసిడ్లు బాగా ఊరతా, మామూలుగా తింటే సరిగ్గా అరగదు కానీ ఎంత అరగని ఇండైజెషన్ ప్రాబ్లం ఉన్నా ఉపవాసం ఉన్నప్పుడు మాత్రం ఫుడ్ బాగా అరిగిపోయి ముందు రోజు తిన్న ఫుడ్ కడుపు ఏమంటా ఉంటుందంటే నాకు ఫుడ్ కావాలా, నాకు పలానా రుచి కావాలా, క్రేవింగ్ అంటారు అన్నమాట. క్రేవింగ్ అంటే ఏంటంటే ఆ ఆహారం కొరకైన ఆసక్తి, ఆశ ఎక్కువగా పుడుతూ ఉంటుంది. సో ఉపవాసం ఉండడం అనేది అది అంత ఈజీ కాదండి, ఈజీ కాదు. అంటే కొంతమంది అలిగి ఉపవాసం ఉంటారు కోపంతో, భర్త మీద కోపంతో, భార్య మీద కోపంతో, అమ్మ నాన్న అడిగింది ఇచ్చే వరకు ఉపవాసం ఉంటారు, మొండితనం. ఆ ఉపవాసానికి ఎలాంటి ఫలం ఉండదు దేవుని దగ్గర. I not talking about that kind of fasting. కానీ ఈరోజు నేను చెప్తున్న ఉపవాసం ఏంటంటే దేవుని సన్నిధిలో దేవునికి దగ్గరగా చేరాలని, ఆత్మలో ఎదగాలని, దేవుని నుండి కొన్ని కార్యాలు పొందాలని ఒక దీక్షగా నువ్వు చేసే ఉపవాసం ఉంది చూసావా, అది ఎప్పుడు చేయగలమంటే only the strong can fast. బలవంతులే ఉపవాసము ఉండగలరు. ఇంకొక మాట ఏంటంటే బలహీనులు బలవంతులు అవడానికి ఏం చేయాలంటే ఉపవాసము. కానీ లోకం చెప్పే విషయం వేరుగా ఉంటుందండి. లోకము చెప్పే విషయము, సైన్స్ చెప్పే విషయం, డాక్టర్స్ చెప్పే విషయం ఏంటంటే బలమైన ఆహారం తీసుకుంటే మీరు బలంగా ఉంటారు, ఆహారం తీసుకోకపోతే, మంచి ఫుడ్ తీసుకోకపోతే మీరు బక్క చిక్కిపోతారు, వీక్ అయిపోతారు, మీకు ఇమ్యూనిటీ ఉండదు. అందుకని కరోనా సమయంలో బాగా తినాలి, బాగా తినాలని ఒకటి అందరికీ మైండ్కి ఎక్కేసింది, అవును కదండి? బాగా తింటే బలంగా ఉంటాం, బాగా తింటే ఏ రోగం రాదు, బాగా తింటే ఇమ్యూనిటీ డెవలప్ అవుతుందని బాగా మనకి వంట పట్టించుకొని బాగా తినేసి మనందరికీ తెలుసు కరోనా తర్వాత అందరూ కూడా కొన్ని కేజీలు అయినా సరే వెయిట్ గెయిన్ అయిపోయాం కదా. ఇప్పుడు మళ్ళీ తగ్గడానికి చాలా ఇబ్బందులు చాలామంది పడతా ఉన్నారు. ఎందుకంటే లోకం చెప్పేది, లేదంటే the law of nature, ప్రకృతి సిద్ధమైన ధర్మం ఏంటంటే మంచిగా తింటే బలం వస్తుంది. కానీ ఆత్మ సంబంధమైన విషయాలలో వాక్యాహారమును మంచిగా భుజిస్తే బలము ఆత్మ సంబంధంగా. అంత మాత్రమే కాదు, ఆత్మలో బలంగా ఉండాలంటే కొన్నిసార్లు శరీరాన్ని ఏం చేయాలంటే నలగొట్టాలన్నమాట. శరీరానికి ఉపవాసం పెట్టడం ద్వారా ఆత్మలో మనము బలాన్ని పొందుకుంటాము, ఆత్మలో మనము ఖచ్చితంగా ఎదుగుతాం. లూకా సువార్తలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులు కూడా, అంటే ప్రాముఖ్యంగా పరిసయ్యులు అనే వ్యక్తులు, లూకా సువార్త 18వ అధ్యాయము 12వ వచనంలో పరిసయ్యుడు సుంకరి ఇద్దరు వెళ్ళి మందిరానికి ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారిద్దరు చేస్తున్న ప్రార్థనలో ఆ పరిసయ్యుని ప్రార్థనలో ఈ విధంగా వ్రాయబడింది, చదువుతారా? వారమునకు 2 మార్లు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నానని చాలండి.
ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను.
పరిసయ్యుడు చేసిన ప్రార్థన, దేవా నేను వారానికి 2 సార్లు ఉపవాసము. దేవునికి తెలియదండి మనం చేసేవి, దేవునికి చెప్పాలా మళ్ళీ రిమైండ్ చేయాలా, అవసరం లేదు. కానీ ఈ పరిసయ్యుడు ఒక మాటలో చెప్పాలంటే స్వనీతితో బ్రతుకుతా ఉన్నాడు. నేను వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటున్నాను, నేను నా 10వ వంతు దేవునికి ఇస్తా ఉన్నానని ప్రార్థన చేస్తున్నాడు. కానీ పరిసయ్యుని ప్రార్థన, సుంకరి ప్రార్థన మనం గమనించినట్లయితే అట్ the end ఎవరు దేవుని చేత మరి అటెస్ట్ చేయబడ్డారు, దేవుని చేత అప్రూవ్ చేయబడ్డారు, ఎవరు దేవుని దృష్టిలో నీతిమంతులుగా తీర్చబడ్డారని ఆలోచన చేస్తే పరిసయ్యుడిని దేవుడు నీతిమంతుడిగా తీర్చలేదు. కానీ ఆ సుంకరి ఎవరైతే పాపిగా ఉండి దేవుని సన్నిధిలో తన స్థితిని ఒప్పుకొని ఆ దీనత్వంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడో సుంకరి ప్రార్థన దేవుడు అంగీకరించినట్లుగా మనం వాక్య భాగంలో చూడగలం. పరిసయ్యులు ఎంతో నిష్ట కలిగి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉండేవారు. కానీ పరిసయ్యుల ఉపవాసము దేవునికి ఇష్టమైన ఉపవాసం కాదు. దేవునికి ఇష్టం లేని ఉపవాసము మనం చూసినట్లయితే దేవునికి ఇష్టం లేని ఉపవాసం ఎలా ఉంటుందండి అంటే యెషయా గ్రంథం 58వ అధ్యాయంలో 3వ వచనం నుండి చూడండి. మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు, ఆయాసపరుచుకొనగా అని అందరూ మీ ఉపవాస దినమున మీరు.
ఎందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అందరు. మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయుదురు.
ఒక్క నిమిషం అండి, ఒక్కొక్క మాట చదువుకుంటా వెళ్దాం. ఉపవాస దినమందు ఏమి చేస్తే ఆ ఉపవాసం దేవునికి ఇష్టం ఉండదు. ఉపవాసం అయితే ఉంటున్నారు కరెక్టే, భోజనం అయితే మానుతున్నారు కరెక్టే, కానీ దానితో పాటు కొన్ని చేస్తున్నారంట దేవునికి అయిష్టమైనవి. అందుకనే ఆ ఉపవాసం దేవునికి ఇష్టమైన ఉపవాసం కాదంట. ఏంటి ఆ కార్యాలంటే, మొట్టమొదటి కార్యము, మీ ఉపవాస దినమున మీరు వ్యాపారము చేయుదురు. అంటే you are busy with your own things. అసలు ఉపవాసం ఎందుకుంటాం? దేవునికి దగ్గరగా అవ్వాలి. ఉపవాసం ఎందుకు గడుపుతాం? దేవుని సన్నిధిలో ఆయనలో మనం ఎదగాలి, ఆయనను గూర్చి ఇంకా తెలుసుకోవాలి, దేవుని గూర్చిన సంగతులు ఇంకా మనం గ్రహించాలి, ఆత్మలో వర్ధిల్లాలి, దేవునితో గడపాలి అని నీకు ఆశ ఉండాలి. కానీ ఉపవాసం భోజనం అయితే మానేస్తూ మన వ్యాపారాలు మన పనులన్నీ మనం మామూలుగా చేస్తూ ప్రార్థనలో సమయం గడపకపోతే, దేవుని వాక్య ధ్యానంలో సమయం గడపకపోతే ఆ ఫాస్టింగ్ డైటింగ్ అవుతుంది తప్ప ఫాస్టింగ్ అవ్వదు. అర్థమవుతుందండి? కొంతమంది పేరు ఫాస్టింగ్ అని పెట్టుకుంటారు కానీ దేవునితో సమయం గడపరండి. ఒక ఉపవాస ప్రార్థనకి రారు, మోకాళ్ళు వేయరు, దేవుని వాక్యాన్ని ఎక్కువగా పఠించరు, దేవుని సన్నిధిలో తమను తాము స్వపరీక్ష చేసుకోరు. అప్పుడు అది ఫాస్టింగ్ కాదు కానీ అది డైటింగ్ అని పెట్టడం దానికి మంచి పేరు అన్నమాట. మీరు ఉపవాసం ఉందురు కానీ ఉపవాస దినమున వ్యాపారం చేస్తారు. వ్యాపారం ఉపవాస దినమున చేస్తే దేవునికి ఎందుకు ఇష్టం లేదు అంటే, మీ పనులన్నీ మీరు చేసుకుంటా, నేను ఉపవాసం ఉంటున్నాను ఉపవాసం ఉంటున్నాను అని నాతో సమయం గడపకుండా, ఆత్మ సంబంధమైన ఆలోచన లేకుండా శరీరానుసారంగానే బ్రతుకుతూ ఉంటే ఇంకా ఉపవాసం వల్ల ప్రయోజనము ఏంటి? ఆ తర్వాత మాట చూడండి, మీ పనివారి చేత కఠినమైన పని.
మీ ఉపవాస కఠినమైన పని చేయించుదురు. పని చేయి.
కఠినమైన పని చేయించడం అంటే కొన్నిసార్లు కఠినమైన హృదయం కదండి, కొన్నిసార్లు కఠినమైన హృదయం. దేవునికి అయిష్టమైనది ఏంటి అంటే కఠినత్వం దేవునికి ఇష్టం ఉండదండి. పాపం విషయంలో చాలా ఖచ్చితంగా ఉండాలి మనం. పాపాన్ని ద్వేషించే విషయంలో, పాపాన్ని అసహించుకునే విషయంలో, పాపం జోలికి విషయంలో వెళ్ళే విషయంలో కఠినంగా ఉండాలి. కానీ ఆత్మ సంబంధమైన విషయాలలో, తోటి వారితో మన యొక్క సంబంధ బాంధవ్యాలలో మనము సున్నితమైన మనస్కులుగా, దయగలిగిన వారిగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. కానీ మీ పనివారితో మీరు కఠినమైన పనులు, ఉపవాసం అయితే చేస్తున్నారు కానీ మీ పొరుగు వారితో లేదంటే నీ చుట్టూ ఉన్న వారితో నీ ప్రవర్తన సరిగ్గా లేదు. బంధింపబడిన వారు నీకు కనబడినప్పుడు వారి కట్లు నువ్వు విప్పినప్పుడు, భారంతో ఉన్న వారి యొక్క భారాలను తీసివే, అలా నువ్వు చేస్తే ఇప్పుడు దేవుడు చేసే కార్యాలు, ఆయనకి ఇష్టంగా బ్రతికితే దేవుడు చేసే కార్యాలు మామూలుగా మనుషులు మనం చేసే కార్యాలు మనలా ఉంటాయి, మన స్థాయిలో ఉంటాయండి. మనుషులుగా మన స్థాయిలో ఉంటాయి. అని దేవుడు చేసే కార్యాలు ఆయన స్థాయిలో ఉంటాయి. ఎలాంటి కార్యాలు చేస్తావయ్యా? నీకు ఇష్టమైన ఉపవాసం మేము చేస్తే నువ్వు మా జీవితంలో ఎలాంటి కార్యాలు చేస్తావు దేవా అని అడిగితే, నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. హల్లెలూయా. నీకేదో వ్యాధి ఉంది, బలహీనత ఉంది, అనారోగ్యం ఉంది, and your healing is delayed. స్వస్థత ఆలస్యం అవుతా ఉంది. నీకు తెలుసు దేవుడు స్వస్థపరుస్తాడని, దేవుడు బాగు చేస్తాడని నీకైతే విశ్వాసం ఉంది, కానీ ఇంకా స్వస్థత రావట్లా, ఇంకా కార్యం జరగట్లా, ఇంకా రోగంతోనే, వ్యాధితోనే, బలహీనతతోనే, అనారోగ్యంతోనే నువ్వు సతమతం అయిపోతా ఉన్నావు. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీకు శీఘ్రముగా స్వస్థత లభించును. హల్లెలూయా. God will heal you instantly, immediately. అద్భుతాలు వెంటనే జరుగుతాయంట. ఎప్పుడు? ఆయనకి ఇష్టమైన ఉపవాసం శీఘ్రంగా అనే మాట మనకి ఎంత ఇష్టం అండి.